సిపిఎం పార్టీ జిల్లా కమిటీ గత ఏదైతే కామారెడ్డి జిల్లాను వరదలు ముంచెత్తి అటు రైతులను, వ్యవసాయ పంటల్ని, అట్లాగే ఇటు నివాస ప్రాంతాలను మొత్తం చిన్న భిన్నం చేసిందో ఆ పరిస్థితులన్నింటినీ కూడా జిల్లా వ్యాప్తంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ, అట్లాగే మండల కమిటీలు, గ్రామ కమిటీలు అన్నీ కూడా పరిశీలన చేసి అక్కడ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
ఇటీవలే కురిసిన భారీ వర్షాలకు కామారెడ్డి జిల్లాలో జరిగిన నష్టాన్ని అంచనా వేసి బాధితులకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలని సిపిఐఎం కామారెడ్డి జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ గారు డిమాండ్ చేశారు. అదేవిధంగా చెరువులు, కుంటలు వెంటనే మరమ్మతు చేయాలని ఆయన కోరారు.
దాని ప్రకారం కామారెడ్డి జిల్లాలో దాదాపు వేలాది ఎకరాల పంట నష్టం జరిగింది.
అంతేకాకుండా పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 40,000 రూపాయలకు తగ్గకుండా నష్టపరిహారం చెల్లించాలని ఆయన కోరారు.
ఆ పంట నష్టం అనేది బాగా తీవ్రమైన పరిస్థితిలో ఉన్నది. దాదాపు ప్రతి జిల్లాలోని మొత్తం 40 నుంచి 45 చెరువులు మొత్తం తెగిపోయి ఆ చెరువుల కింద ఉండే మొత్తం పంటలన్నీ కొట్టుకుపోయినాయి.
Please subscribe this channel. Please subscribe this channel. Please subscribe this channel.
అట్లాగే చెరువు మీదికి ఏదైతే గ్రామాలు ఉంటాయో అవి కూడా దెబ్బతిన్నాయి. కాబట్టి ఈ అధికారుల అంచనా ఏదైతే ఉన్నదో దాని ప్రకారం ఈ కొట్టుకుపోయిన వేలాది ఎకరాలకు సంబంధించి వ్యవసాయ భూములకు మినిమం 40,000కు తగ్గకుండా నష్టపరిహారం కట్టియాలని చెప్పేసి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది వెంటనే ప్రభుత్వం ఏదైతే కమిటీ వేసిందో ఈ వరదకు సంబంధించి ఆ ఎస్టిమేషన్ అనేది స్పీడ్గా చేసి వాటిని పూర్తి చేయాలా. రెండోది, ఏవైతే చెరువులు కుంటలు తెగిపోయినాయో వాటిని యుద్ధ ప్రాతిపదికన రిపేర్ చేయాలనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే ఇప్పుడు వర్షాకాలం అయిపోతున్నది, ఇప్పుడు నీళ్లు ఎక్కువ పట్టుకుపోయిన పంటలు కొన్ని అయితే మిగతా పంటలు కూడా నీళ్లు లేకుండా వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది. భవిష్యత్తు వచ్చే కాలానికి కూడా అవి అందకపోతే మళ్ళీ 2 సంవత్సరాల 2 పంటలు 3 పంటలు పోతాయి. కాబట్టి వెంటనే యుద్ధ ప్రాతిపదికన వాటిని రిపేర్ చేయాలని, అట్లాగే మూడోది ఏంటంటే ఈ జిల్లాకు స్పెషల్ ఫండ్ ఇవ్వాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాము. మీకు కామారెడ్డి మీద ప్రేమ చూపెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకోసం అంటే ఇప్పుడు ఒకటి పంటలు దెబ్బతిన్నాయి, రెండవది నివాస ప్రాంతాలకు సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో పాత పూరి గుడిసెలు కానీ అట్లాగే మిద్దె ఇండ్లు కానీ మొత్తం కూడా దెబ్బతిన్నాయి. వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్లలో పెట్టేసి వాళ్ళందరికీ ఇండ్లు శాంక్షన్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే కామారెడ్డి పట్టణానికి వస్తే కామారెడ్డి పట్టణంలో అట్లాగే కొంత మంచి కాలంలో అంటే పట్టణంలో ఏదైతే కామారెడ్డి పెద్ద చెరువు కింద ఉన్నదో ఈ పెద్ద చెరువు కింద ఉన్న కాలనీలు అన్నీ కూడా దెబ్బతిన్నాయి. బతుకమ్మ కుంట, అక్కడ టీచర్స్ కాలనీ, అశోక్ నగర్ అటు కూడా నీళ్ళు వచ్చినాయి, వరదలు వచ్చినాయి. అన్నిటికంటే భయంకరంగా కామారెడ్డి హౌసింగ్ బోర్డ్ కాలనీ, అట్లాగే జిఆర్ కాలనీ దెబ్బతిన్న పరిస్థితి, కౌండిన్య వెంచర్ దెబ్బతిన్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉన్నది. కానీ ఇక్కడ అధికారులు ఏదైతే ఉన్నదో రాష్ట్ర ప్రభుత్వము స్పందించిన తీరును మేము అప్రిషియేట్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే